హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇలా నేను పచ్చకూర కర్రీ రెసిపీ కంప్లీట్గా వీడియోలో అయితే అప్లోడ్ చేసి పెట్టాను, చూడండి. కంప్లీట్గా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా నేనైతే కర్రీ ప్రాసెస్ అయితే పెట్టాను. నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి. కంప్లీట్గానైతే నా కర్రీ రెసిపీ మీరు చూడండి, ఓకేనా? హాయ్ అండి, ఇవాళ నేనైతే పచ్చకూర కర్రీ చేస్తున్నాను. కంప్లీట్గా నేను పచ్చకూర టమాటా కర్రీ ఎలా చేస్తానో నేను ఈ వీడియోని అయితే పెడతాను, చూడండి. ఫస్ట్ అయితే జీలకర్ర ఇస్తున్నాను, చూడండి. జీలకర్ర అనేది మీ ఇష్టం అండి, మీరు తినేదాన్ని బట్టి అందాదా. అంటే ఎవరి ఎవరి ఇష్టం బట్టి వాళ్ళే కదండి తినేది. అందరూ ఒకేలాగా తినాలనేది ఏం లేదు కదా. మామూలుగా కొంతమంది చాలా తింటారు, కొంతమంది కొంచెం వేసుకుంటారు. ఎందుకంటే జీలకర్ర తినడం అనేది మన బాడీలో గ్యాస్ట్రిక్ పోతుంది అనేసి జీలకర్ర వేస్తారు అసలు యాక్చువల్లీ కర్రీలో. దాని తర్వాతకైతే ఆనియన్ వేసుకోవాలండి, ఇష్టం అండి. అసలు యాక్చువల్లీ కొంతమంది అయితే ఓన్లీ పచ్చి మిర్చి, ఎండుమిర్చి వేసి చేస్తారు. నేను కూడా అలా చేస్తాను, కానీ నాకు ఇలా చేయడం ఇలా తినడమే నాకు ఇష్టం అండి. మా మమ్మీకి చాలా ఇష్టం అట్లా, నాకు మాత్రం టమాటా వేసి తినడమే ఇష్టం అండి. ఇదే ఫస్ట్ వీడియో అండి. వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ నేనైతే కర్రీ చేయడం డిఫరెంట్గా ఉండాలని చేస్తున్నాను కంప్లీట్గా. తర్వాతకినైతే చూడండి, పసుపు అండి, టూ స్పూన్స్ పసుపు. మనం పసుపు కూడా ఎంత వేసుకుంటే హెల్త్కి అంత మంచిదండి. బాడీలో ఏమైనా బ్రా బ్యాక్టీరియా ఉన్నా కూడా పోతుంది, నెగిటివిటీ. అందుకేనండి పసుపు వేసుకోవాలంటారు. దాని తర్వాతకైతే అల్లం అండి, అల్లం వన్ స్పూన్ అండి. చూడండి, కొంచెం వీడియో అటు ఇటు కదులుతూ చూడండి, అడ్జస్ట్ కాండి. ఇంకా నేనైతే ఆయిల్ అండి, పావు పావు ఆయిల్, జీలకర్ర, ఉల్లిగడ్డ అండ్ అల్లం వేసాను. వేసిన తర్వాతకనైతే కొద్దిసేపు కలబెట్టుకోవాలి. కలబెట్టిన తర్వాతనైతే ఇప్పుడు ఈ ఈ కర్రీ ఉంది కదా, పచ్చకూర అనేది తీసి మనం అందులో వేయాలండి. ఇట్లా నీళ్ళన్నీ పిండేసుకుంటా, కామన్గా అందరికీ తెలిసిందే కదా చెప్తున్నాను. కంప్లీట్గా ఇది కర్రీ రెసిపీ ఏనండి ఇవాళ, చూడండి.
ఇంకా ఈ పచ్చకూరలో పచ్చిమిర్చి టమాటా వేసి వండితే చాలా బాగుంటుందండి కర్రీ. మటన్ కర్రీ ఉన్నట్టే ఉంటుంది. బట్ మా హస్బెండ్కి పచ్చిమిర్చి పడదండి, తనకి స్టమక్ పే మంట వస్తుంది స్టమక్లో. సో నేను కా కారం పొడి వేసి వండుతున్నాను. నాకైతే అట్లా చాలా ఇష్టం అండి ఈ ప్రాసెస్ కన్నా. చూడండి, నేనైతే పచ్చకూర అంతా వేస్తున్నాను. ఒక చేత మొబైల్, ఒక చేత కర్రీ, నాకు అందుకే కొంచెం కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ ఉందండి. చూడండి, మా మమ్మీకి చాలా ఇష్టం అండి కర్రీ అయితే. మా మమ్మీ చాలా బాగా చేస్తుంది వంటలు. మీకు ముందు ముందు చూపిస్తాను. దాని తర్వాతకనైతే ఒకసారి కలపెట్టాలి. సిమ్ములోనే ఉండాలండి కర్రీ, ఎందుకంటే అడుగంటిపోతుంది కర్రీ అనేది. ఉడకాలండి. ఉడికిన తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి ఇందులో టమాటా వేయాలి, నేను చూపిస్తాను. కూర అయితే ఫైనల్గా అడుగంటుకుందండి కొంచెం, ఎందుకంటే నూనెలో వేగాలి కర్రీ అనేది. ఎంత వేగితే కూర అనేది అంత టేస్ట్గా వస్తుంది మనకి. కూర అనేది పచ్చి పచ్చి ఉండదండి. నెక్స్ట్ వచ్చేసి టమాటా అండి. నేనైతే త్రీ టమాటాస్ కట్ చేసి వేసాను. వేసిన తర్వాత ఒకసారి కలబెట్టుకుంటున్నాను కర్రీ వచ్చేసి. చూడండి, సింపుల్ అండి పచ్చకూర టమాటా అనేది. సింపుల్ ప్రాసెస్ కర్రీ, ఫైవ్ మినిట్స్లో మనం చేయొచ్చు ఈ కర్రీ అనేది. కొయ్యడమే లేట్ అండి నాకు తెలిసి, వండడం చాలా ఈజీ ప్రాసెస్ అండి కర్రీ అయితే. దాని తర్వాతకి తగినంత ఉప్పు, కొంచెం ఉప్పు తక్కువ వేసుకోవాలి ఆకుకూరలా, ఎందుకంటే ఉప్పిసం అవుతుంది. దాని తర్వాతకైతే ఒకసారి సాల్ట్ వేసి మిక్స్ చేయొద్దు కర్రీని అనేది. చూడండి, నేనైతే సాల్ట్ వేసాను. సాల్ట్ సాల్ట్ వేసిన తర్వాత కూర అయితే కలబెట్టకూడదు, మూత పెట్టాలి. ఎప్పుడైనా టమాటా వేసి కల కలబెట్టిన తర్వాతకి సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసినాకనైతే టమాటాలు కలబెట్టద్దండి, ఉడకదు. మనం అట్లనే వదిలేసి మూత పెడితే టమాటా అనేది తొందరగా ఉడుకుతుందండి, గుర్తుపెట్టుకోండి. ఇది మా మమ్మీ చెప్పింది నాకు ఇది, ఓకేనా? మళ్ళీ కొద్దిసేపు వెయిట్ చేద్దాం. చూసారండి టమాటా ఎలా ఉడికిపోయిందో మెత్తగా. మళ్ళీ ఒకసారి అయితే కూరని కలబెట్టుకోవాలి. కారం వేయాలండి నెక్స్ట్ వచ్చేసి. ఇక కారం కారం వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ కర్రీ ఉంచుకుంటే కారం అనేది నూనెలో వేగిపోతుంది. స్పూన్ స్పూన్ తక్కువ అండి, మేము ఎక్కువ తినం, ఎందుకంటే కర్రీ కూడా కొంచెం ఉంది కదా. అసలు యాక్చువల్లీ నేను అరకిలోకు స్పూన్ వేస్తానండి. ఈ స్పూను ఏ ఏ కర్రీలోనైనా కూడా అరకిలోకు స్పూన్ అండి. సాల్ట్ కూడా స్పూన్ వేస్తాను. ఫైనల్గానైతే పచ్చకూర టమాటా కర్రీ అనేది కంప్లీట్గా రెడీ అయింది. చూడండి, ఈజీ కర్రీ అండి, చాలా చాలా బాగుంటుంది కర్రీ కూడా. చూడండి, ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని నూనెలో ఉడికించాలి. నూనె అనేది మీదికి రావాలి, నేను చూపిస్తాను, వెయిట్ చేయండి ఒక ఫైవ్ మినిట్స్, ఓకేనా అండి? చూసారా, ఆయిల్ అయితే మీదికి వచ్చేసింది, అంటే కర్రీ అయినట్టు అర్థం అండి. ఎవరికైనా ఇది గుర్తుపెట్టుకోండి. అయినా ఈ కాలంలో వంటలు రాని వాళ్ళు ఎవరండి, చిన్న పిల్లలు కూడా వంటలు చేస్తున్నారు యూట్యూబ్ మహిమ ద్వారా. యూట్యూబ్ అనేది కన్న తల్లి అండి, ప్రతి ఒక్కరికి తెలియని కూడా నేర్పిస్తుందండి మంచి మంచి విషయాలు కొన్ని అయితే. చూడండి, ఫైనల్గా కూర అయితే కంప్లీట్ అయింది. ఈజీ ప్రాసెస్లో పచ్చగూర టమాటా కర్రీ కంప్లీట్.